Hello guys, welcome back to our channel. మనం ఈరోజు ఏం చేసుకోబోతున్నాం, దోసకాయ అండ్ టొమాటో కర్రీని చేసుకోబోతున్నాను. నేనైతే మూడు దోసకాయలు అండ్ ఫైవ్ టొమాటోస్ని తీసుకున్నా, పండిన టొమాటోలు తీసుకున్నా అండ్ ఒక ఉల్లి రెండు ఉల్లిపాయలు చక్కగా సన్నగా చాప్ చేసుకున్నా తోలు తీసేసి. అండ్ బాండీలోనే కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకుంటున్నాను. అయితే నేను రెండు గడి గరిటెలు ఆయిల్ తీసుకుని పోపు దినుసులు యాడ్ చేసేస్తున్నా. ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు. ఇవి కొంచెం చిటపట్టలాడిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు దీంట్లో వేసేసి కొంచెం దగ్గర కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వచ్చేదాకా నేనైతే ఫ్రై చేసుకుంటున్నా. ఈ కొంచెం త్వరగా మగ్గాలంటే మనం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే కర్రీకి సరిపడా ఉప్పు ముందుగా యాడ్ చేసేస్తున్నాను. సో యాడ్ చేసేసిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి మనం కొంచెం అడుగంటకుండా చక్కగా ఈ పచ్చివాసన అనేది పోయే వరకు మనం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించేసిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఈ దోసకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. ఈ దోసకాయ ఈ దోసకాయలో నుంచి మనకి వాటర్ వస్తాయి. సో ఈ కూరలో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, నేను ఎంత సన్నగా కట్ చేసుకున్నానో. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ టొమాటోస్ చాలా పండినవి తీసుకున్నాను. ఈ what water అనేది దీంట్లో నుంచి కూడా వస్తాయి, టొమాటో నుంచి. కొంచెం మగ్గిన తర్వాత ఈ టొమాటో ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకున్నాను ఈ దోసకాయ ముక్కలతో పాటు. దాని తర్వాత ఈ రెండింటిని చక్కగా కలిపేసి సిమ్లో మాత్రమే ఉడికించాలి, ఎందుకంటే దీంట్లో నుంచి వాటర్ అనేది మనకి బయటకు వస్తాయి. దాని తర్వాత దీనికి ఒక చిన్న టేబుల్ స్పూన్ చిన్న టీ స్పూన్ వరకు పసుపు అనేది నేనైతే తీసుకుంటున్నాను, దీంట్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మనం కలపాలి. కలిపిన తర్వాత చక్కగా మనం మగ్గించాలి. మగ్గించే దానికి నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెడితే కొంచెం త్వరగా మగ్గుద్ది. సో దీంట్లో నుంచి వాటర్ కంటెంట్ అనేది మనకి చాలా అనేది వస్తాయి. కొంచెం మూత తీస్తూ పెడుతూ మనం చక్కగా మగ్గించుకోవాలి. కొంతమంది అయితే ఈ కూరని కుక్కర్లో విజిల్స్ పెట్టేస్తారు డైరెక్ట్గా వాటర్ యాడ్ చేయకుండా. సో నేనైతే కుక్కర్ అనేది యూజ్ చేయట్లేదు, బాండీలోని నేను వేయిస్తున్నాను. వేయించడం అంటే చేస్తున్నాను. సో నాకైతే ఇక్కడ వాటర్ అనేది బాగా వస్తుంది. సో కొంచెం దగ్గర అయ్యేదాకా నేను వాటర్ అనే వాటర్ కంటెంట్ అనేది కొంచెం తగ్గేలాగా నేను చక్కగా వేయిస్తూ మూత పెడుతూ తీస్తున్నాను. ఈ దోసకాయ టొమాటో కర్రీ కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు ఈ కర్రీని. కాకపోతే వాళ్ళకి తెలియాలి వాటర్ యాడ్ చేయకూడదని. దాని తర్వాత నేనైతే చిన్న టేబుల్ స్పూన్ చిన్న టీ స్పూన్ మూడు మూడు వరకు నేను కారపొడి అయితే యాడ్ చేసుకున్నా. Four four three to four వరకు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం దగ్గర కొంచెం కలపాలి. అన్నిటికీ కలిసేటట్టు కలిపి నేనైతే ఇక్కడ మూత పెట్టేస్తున్నా. ఆల్మోస్ట్ ఇక్కడ వాటర్ కంటెంట్ అనేది కొంచెం తగ్గింది, ఇంకొంచెం ఉంది. ఈ వాటర్ కంటెంట్ అయిన తర్వాత ఆయిల్ అనేది తేలాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఆయిల్ కొంచెం ఇంకొంచెం మగ్గాలి కాబట్టి నేనైతే చక్కగా మూత పెట్టేసి తీసి మళ్ళీ కలుపుతూ ఉన్నా అడుగంటకుండా. చూడండి, నేను ఇన్నిసేపు నేను ఎందుకు కలుపుతున్నానంటే అడుగంటకుండా చూడాలి కాబట్టి ఇలా మోస్తూ తీస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ కర్రీ డన్. మన నాకైతే వా వాటర్ అనేది అయిపోయి ఆ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. నేను అయితే బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇది అన్నం రొటీలో చాలా బాగుంటుంది. Thank you for watching this video.